హాయ్ ఫ్రెండ్స్, ఇది నా బుల్లి కోడలు భరతనాట్యం క్లాసెస్కి వెళ్తుంది. హోంవర్క్ కూడా ఇంత సిన్సియర్గా చేయదేమో, భరతనాట్యం క్లాసెస్ గురించి మాత్రం చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. తనేదో అస్త్రాలు నేర్చుకుందంట. అత్త, నీ ఛానల్లో నేను ఈ అస్త్రాలు చెప్తాను, ట్వంటీ ఎయిట్ ఉంటాయి, అవన్నీ నేను మీ ఛానల్లో చెప్తాను అని చెప్పింది. ఓకే అన్న, మరి ఎలా చెప్తుందో చూద్దామా?
హసిమిత హస్తకులు పతాకము, త్రిపతాకము, అర్ధ పతాకము, కత్తరి ముఖము, మయూరము, అర్ధచంద్రము, అరాళము, సుఖతుండము, ముష్టి, శిఖరము, కపిత్వము, కడకాముఖము, సూచి, చంద్రకళ, పద్మపోషము, సర్పశీషము, మృగశీషము, హముఖము, కాంగూలము, షోడపద్మము, చతురము, భ్రమరము, హంసాశము, హంసపక్షము, దంశము, ముకులము, గ్రామశూలము, త్రిశూలము. అందరికీ నమస్తే. నేను బాగా చెప్పానా?